Hello guys, welcome back to Shiva Vibes. Padma Vibhushan Chiranjeevi. Yes భయ్యా, mega star chiranjeevi గారికి సెకండ్ హైయెస్ట్ సివిలైజేషన్ అవార్డు అయితే పద్మవిభూషణ్ అవార్డు అయితే వచ్చింది భయ్యా. అసలు ఓన్ గా ఒక్కడే వచ్చి ఎంత కష్టపడి ఇంతవరకు వచ్చాడో, దాదాపు 2 దశాబ్దాలుగా నంబర్ 1 స్థానంలో అలాగే పదిలంగా కూర్చున్నాడు. సో ఇలాంటి వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి పద్మవిభూషణ్. చాలా మందికి అయితే సెకండ్ సివిలైజేషన్ అవార్డు ఏంది, దీంట్లో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇలాంటి అవార్డ్స్ కూడా ఉంటాయా అని చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. ఎస్ భయ్యా, ఈ రోజు అయితే ఆ టాపిక్ మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ chiranjeevi గారికి అయితే సెకండ్ హైయెస్ట్ సివిలైజేషన్ అవార్డు పద్మవిభూషణ్ వచ్చిందనమాట. ఇందులో మొత్తం ఎన్ని ఉంటాయంటే 4 ఉంటాయి భయ్యా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ వచ్చేసి Bharat Ratna award, and next second వచ్చేసి పద్మవిభూషణ్, అదే మన mega star chiranjeevi గారికి వచ్చింది ఇదే అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి Padma Bhushan third one, and last one fourth one వచ్చేసి పద్మశ్రీ. ఈ 4 ఉంటాయన్నమాట. సో ఈ నాలుగిటిని ప్రెస్టీజియస్ గా ఉంటాయి గవర్నమెంట్ అవార్డ్స్ లో ప్రతి ఒక్కరికి, అంటే యాక్టర్స్కే కాకుండా ఎలాంటి సొసైటీలో మంచి స్థాయిలో ఉన్న వాళ్ళకి, మంచి పనులు చేసే వాళ్ళకైతే అండ్ ఒక కీర్తి సంపాదించిన వాళ్ళకైతే ఇలాంటి అవార్డ్స్ అయితే ఇస్తారనమాట. మొత్తానికైతే మన తెలుగులో పద్మవిభూషణ్ అవార్డు సంపాదించిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు భయ్యా. ఫస్ట్ వచ్చేసి అక్కినేని నాగేశ్వరరావు గారు, అండ్ సెకండ్ ఇప్పుడు మన mega star chiranjeevi గారు. అండ్ ఇప్పుడు సౌత్ ఇండియాలో చూసుకుంటే మాత్రం రజనీకాంత్ గారు సంపాదించారనమాట తమిళనాడులో. అంతే, మొత్తం సౌత్ ఇండియాకి తీసుకుంటే ఈ ముగ్గురు యాక్టర్స్ మాత్రమే సంపాదించగలిగారు పద్మవిభూషణ్ అయితే. ఇంకా బాలీవుడ్ లో చూసుకుంటే పెద్ద హీరో ఎవరైనా సంపాదించారా ఈ అవార్డుని అంటే మాత్రం అమితాబ్ బచ్చన్ అని చెప్పాలి. ఎస్, బాలీవుడ్ లో ఒకరు, తమిళనాడులో ఒకరు, అండ్ మన తెలుగులో ఇప్పుడు ఇద్దరు. పద్మవిభూషణ్ అవార్డు, భారతరత్న అవార్డు అండ్ ఇంకా పద్మభూషణ్ ఇలాంటి అవార్డ్స్ అయితే ఇంకా సంపాదించాలి మన హీరోలు అండ్ పొలిటీషియన్స్ కూడా అని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ chiranjeevi గారితో పాటు వెంకయ్య నాయుడు గారికి కూడా అవార్డు ఇచ్చారనమాట పద్మవిభూషణ్ అయితే. సో మొత్తానికైతే ఇద్దరికి అవార్డు ఇవ్వడం జరిగింది. అండ్ మన తెలుగులో నాగేశ్వరరావు గారు అండ్ ఇప్పుడు chiranjeevi గారు. సో మొత్తానికైతే ఇదిగా సంగతి అయితే. మరి మీకేమనిపిస్తుంది గాయస్ chiranjeevi గారికి అవార్డు రావడంతో? తప్పకుండా మీ ఒపీనియన్ అయితే మన కామెంట్ బాక్స్ తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.